దానికి సంబంధించిన ఒకానొక కథ. ఈ కథలోనే మనకి ఇది ఎలా చెయ్యాలి అనేటటువంటి విషయం కూడా ఇమిడి ఉంటుంది. ఇది ఇంకా ఇందులో చాలా విశేషాలు ఉన్నాయి. ఒక గ్రామంలో కొన్ని పురాణాల్లో మనకి గోదావరి తీరంలో అని చెప్తూ ఉంటారు, కొన్ని చోట్ల అది లేదు. ఒక బట్టలు ఉతికి జీవితం గడుపుకునే వృత్తికి సంబంధించినటువంటి వాళ్ళు ఉన్నారు. పాపం ఆవిడ చాలా నిజాయితీగానే తన పని తాను చేసుకుంటూ ఉండేది. ఈవిడికి ఐదుగురు కొడుకులు ఉన్నారు. ఇతను మామూలు పనులు చేయడంతో పాటుగా, అంటే తన జీవనోపాధి కోసం బట్టలు ఉతకడాలు లాంటి పనులన్నీ చేసినా దైవభక్తి చాలా ఉంది, పుణ్యం సముపార్జించుకోవాలి అనేటటువంటి ఒకానొక తపన ఉంది. ఆ తపనతో ఆవిడ ఎప్పుడూ కూడా కార్తీక స్నానం చేస్తూ ఉండేది. ఆవిడతో పాటుగా ఇంకా మొత్తం ఐదుగురు కొడుకులు అన్నాం కదా, ఈ కొడుకులులో నలుగురు కొడుకులు పెద్ద కొడుకుల భార్యలు ఆవిడకి చాలా ఇష్టంగానే ఉంటారు. కొంచెం ఐదో కొడుకు మేధకుడు, అంటే కొంచెం మెత్తని వాడు, గట్టిగా నా అధికారం ఇది అని గట్టిగా నిలదీసి అడగలేనటువంటి వాడు, కాస్త ప్రతిదానికి మెత్త మెత్తగా ఉంటూ ఉంటాడు. ఎప్పుడైతే అతడు మెత్తగా ఉన్నాడో అతడి భార్య మరింత చులకన వీళ్ళకి. అంచేత ఆవిడంటే సహజంగానే ఏమాత్రం అభిమానం లేదు. పైగా ఎందుకు లేదు అంటే అత్తా కోడళ్ళు అన్న దృష్టితో లేదా అంటే నలుగురు కోడళ్ళని బాగానే ఆదరిస్తోందిగా. అత్తగారికి కోడళ్ళంటే పడదు మనం ఈ రోజుల్లో అనుకునే అత్తా కోడళ్ళ సమస్య అంటే పెద్ద కోడళ్లతో ఆవిడకి ఎటువంటి సమస్య లేదు, చక్కగా వాళ్ళని ఆదరించింది. అయినా ఇంకోటి కూడా ఉంటుందండి, జాతి వైరాలను ఉంటాయి సహజంగా. కొన్ని అభిప్రాయాలు ఉద్దేశాలు పరస్పరం కలవనప్పుడు కాస్త అయిష్టాలు ఉంటాయి. ఈ ఐదో కోడలు చాలా మంచిది. ఈవిడ చిన్నతనం నుంచి శివభక్తి కలిగి ఉండి శివాలయానికి వెడితే ఐదేళ్ల వయసులోనే శివాలయానికి వెళ్ళడం, అక్కడ గుళ్ళో దీపాలు వెలిగిస్తూ ఉండడం, ఇంట్లో అపూపాలు చేసి అంటే గోధుమతో తయారు చేసినటువంటి అపచ్చులు లాంటివి, వీటిని పోలి అంటారు. కొన్ని ప్రాంతాలు ఇప్పటికి కూడా పోలిగలు హోళిగలు మొదలైన పదాలు వింటూ ఉంటాం. ఈ పోలి అన్న పదం తెలుగేనండి. చాలా చక్కగా పోలిపూర్ణం బుర్రెలు ఇట్లాంటి పదాలు మనం వాడుతూ ఉంటాం కదా. లోపల ఏదన్నా పెట్టి పైన గోధుమ తోపు పెట్టి చేసేటటువంటిది. ఇవి అందరికీ పంచేది, చాలా భక్తిగా సద్బుద్ధితో ఉండేది. పుణ్యాల రాసిట ఆవిడ. పోలి అంటే అర్థం అది కూడా చెప్తారు.
సంస్కృతంలో ఉన్న అర్థం అది. అలా చేస్తున్నటువంటి ఆవిడ మరి అలాంటి ఔదార్య గుణం లేనట్టుంది అత్తగారికి. చెడ్డదేం కాదు కానీ ఔదార్యం లేకపోవచ్చు. అందువల్ల తన పెద్ద కోడళ్ళ నలుగురిని తనతో తీసుకెడుతూ ఉండేది స్నానానికి. చిన్న కోడల్ని మాత్రం నువ్వు రానక్కర్లేదనేది. ఈవిడితో పాటుగా కొడుకులు, నలుగురు కోడళ్ళు, ఆవిడ భర్త వీళ్ళందరూ వెళ్ళేవారు. ఈ అమ్మాయిని ఒక్కతిని ఇంటి ప ఇంటి దగ్గర ఉంచేసేవాళ్ళు. ఇలా జరిగిపోయింది. కార్తీక మాసం అంతా అయిపోయింది. ఈవిడికి చాలా బాధ కలిగింది. కనీసం చివరి రోజునన్నా నేను వస్తాను అని అడిగింది. చివరి రోజు అంటే కార్తీక అమావాస్య, ఈ రోజన్నా నేను వస్తాను అంది. అక్కర్లేదు, ఈ నెల రోజులు ఎక్కడొచ్చావు, రాలేదు కదా, నువ్వు ఇంట్లోనే ఉండమన్నారు. వీళ్ళు ఇక్కడ నదికి వెళ్ళి స్నానం చేసి నది ఒడ్డున దీపాలు పెట్టుకుని అక్కడే అభిషేకాలు లాంటివన్నీ నిర్వర్తించుకుని చక్కగా ఇంటికి వచ్చేవారు. ఈ అమ్మాయికి ఇన్నాళ్ళు ఇలా ఉంటే బాధ కలిగి ఏం చేసింది అంటే, వాళ్ళు అటు వెళ్ళంగానే పెరట్లో ఉన్న బావిలోంచి నీళ్లు తోడుకుని ఆ నీళ్లనే గంగా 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 అని గంగను తలుచుకుని ఆ నీళ్లతో స్నానం చేసి పెరట్లో ఉన్నటువంటి పత్తి చెట్టు నుంచి రాలి పడినటువంటి పత్తితో ఒత్తి చేసి ఆ ఒత్తిని మజ్జిగ చేసిన కవ్వం ఉందే, ఆ కవ్వానికి కొద్దిగా వెన్న అంటుకుని ఉంటుంది. ఆ రోజుల్లో పాడంటే ఆవు పాడే కనుక ఆవు వెన్న దానికి ఉంటే దాంతో ఇట్లా తుడిచి చక్కగా ఒత్తి తడిసింది కదా, దీపం పెట్టింది. తులసి దగ్గర దీపాన్ని పెట్టింది. తులసే కాదు, వీళ్ళ పెరట్లో ఉసిరి కూడా ఉందట. ఆ ఉసిరి తులసి ఆ రెండింటి దగ్గర దీపం పెట్టి, ఒకవేళ ఆ దీపం ఇంకా వెలుగుతూ ఉంటే అత్తగారు, తోడుకోడళ్ళు, బావగారులు, తన భర్త, మామగారు వీరందరిలో ఎవరైనా ముందుగా వచ్చి దాన్ని చూసినట్టయితే, నిన్ను దీపం ఎవరు పెట్టమన్నారు, వద్దన్నాం కదా, అయినా ఇంట్లో పెట్టడం ఏమిటి, మాతో నదికి రాలేదు కదా, ఇట్లాంటి మాటలు మాట్లాడతారని అది దూరంగా ఉండగా ఆ దీపం ఎవరికీ కనపడకుండా ఉండడానికి దాని మీద బియ్యం కడిగి వాడేసే బుట్ట ఒకటి బొర్లించేది. ఇది మీకు తెలుసో తెలియదో, బియ్యం కడిగేసే ఇప్పట్లాగా మనకి ఈ పెద్ద పెద్ద మనం స్టెయినర్లు అంటామే, అట్లాంటి వడగట్టేటటువంటి జల్లెళ్ళ లాంటివి ఏమి ఉండేవి కాదు. బియ్యానికి చక్కగా ఒక బుట్ట ఉండేది, వెదురుతో తయారు చేసింది, వెదురు పేళ్లతో. దానికి మధ్యలో ఖాళీలు ఉంటాయి. ఈ బియ్యం దాంట్లో పోసినట్టయితే నీళ్ళన్నీ కారిపోతాయి. అది బోర్లించేది. అది బోర్లిస్తే దాని ద్వారా దాని గుండా వెలుగు బయటికి రాదు, కానీ గాలి వచ్చి దీపం కొండెక్కకుండా ఉండేది.
ఇలా బోర్లించి దూరంగా మనుషులు వస్తున్న జాడ తెలియగానే గబగబా ఇవన్నీ ఎక్కడవక్కడ సర్దేసి లోపలికొచ్చి హాయిగా ముసుగు పెట్టుకు పడుకునేది. వాళ్ళు వచ్చి సంతోషించేస్తారు అని ఈ చివరి రోజున ఈ పని చేసింది ఆవిడ. చేసి వాళ్ళు వచ్చేలోపు ఈ దీపం మళ్ళీ కనపడకుండా వాళ్ళ కళ్ళ పడకుండా ఉండడానికి దాన్నంతా పక్కకు పెట్టి, ఎందుకంటే ఎక్కువసేపు వెలుగుతుందని కూడా చెప్పడానికి వీల్లేదు. ఏమన్నా ఎక్కువ దీపాలు ఉన్నాయా అక్కడ, ఎక్కువ నూనుందా, చల్లకవ్వానికి ఆనుకున్నటువంటి వెన్నని మాత్రమే కదా ఆవిడ అలా నలిపిన ఒత్తితో అలా చేసింది, కొంచెం సేపే వెలిగింది. కానీ ఈవిడ భక్తికి దేవతలు మెచ్చుకున్నారు. ముఖ్యంగా పార్వతీ పరమేశ్వరులని మిగిలినటువంటి దేవతలను ఆవిడ ప్రార్థించి, నాకు ఇంతవరకే అవకాశం ఉంది, నదీ స్నానం చేసే అవకాశం లేకపోయింది, చాలా పెద్దగా ఎక్కువ ఆవు నెయ్యి వేసి దీపం వెలిగించే అవకాశం కూడా లేకపోయింది, ఇంకా దానం చేసే అవకాశం ఎక్కడుంది నాకు, ఇంతవరకే అందుబాటులో ఉంది, ఇంతే చేస్తున్నాను, నా మనసులో ఉన్నటువంటి భక్తిని మీరు గుర్తించండి అని నమస్కారం చేసి ఆవిడ అంతవరకు పూర్తి చేసింది. ఈవిడ భక్తికి పార్వతీ పరమేశ్వరులు మెచ్చుకున్నారు. మెచ్చుకున్న ఆవిడ్ని బొందితో స్వర్గానికి తీసుకెళ్ళడం తీసుకెళ్ళమని ఇంద్రుడికి చెప్పారు. సరే, ఇంద్రుడు బయలుదేరాడు. ఇంద్రుడు వచ్చి ఆవిడ్ని చక్కగా ఆ విమానం ఎక్కించుకుని పైకి తీసుకెడుతూ ఉంటే అది ఎక్కడి నుంచి వెళ్ళింది? మామూలుగా ఎక్కడో వెళ్ళొచ్చు కనపడకుండా, కానీ అందరికీ ఒక పాఠం నేర్పాలనుకున్నప్పుడు ఎక్కడి నుంచి తీసుకెళ్లారు ఆ విమానాన్ని? వీళ్ళందరూ నదిలో స్నానం చేస్తున్నటువంటి ప్రాంతం నుంచి విమానం తీసుకెళ్లారు. ఆ విమానంలో ఉన్నటువంటి విమానం అంటే మనం అనుకున్నట్టు కనపడకుండా ఉన్నదే అని కాదు, బాగానే కనపడుతూనే ఉంది. అందులో ఉన్నటువంటి ఆ పోలిని చూసి అందరూ మా పోలి మా పోలి ఎక్కడికి తీసుకెడుతున్నారు అని అడిగారట అత్తగారు తోడుకోడళ్ళు. ఆవిడ యొక్క భక్తికి మెచ్చి మేము స్వర్గలోకానికి తీసుకెడుతున్నాము అన్నారు. అదేమిటి, ఒక్కరోజు కూడా తను కార్తీక స్నానం చేయలేదు, దీపం పెట్టలేదు, అసలు నదికి రాలేదు, మంచం మించి లేచిందా ఏమన్నానా, అలా పడుకున్నది పడుకున్నట్టే ఉంది, మమ్మల్ని కదా తీసుకెళ్లాల్సింది అని అడిగారు. అడిగితే మీరు కాదు, ఆవిడ ఇంట్లో ఒక్కరోజు ఆ నీళ్లతో పెరట్లో ఉన్న బావిలో నీళ్లనే గంగగా భావించి ఆ ఇంట్లోనే దీపం పెట్టుకుని అందుబాటులో ఉన్నటువంటి సౌకర్యాలతో కార్తీక మాస నియమాన్ని చిట్ట చివరి రోజు పాటించింది. ఈనాడు పాటిస్తే నెలంతా పాటించినట్టే గనక ఆవిడికి ఈ నెలంతా కార్తీక నియమాలు పాటి, దాంట్లో ఇంకో నియమం కూడా నక్తం అనే నియమం కూడా ఉంది, దీన్నంతా పాటించిన ఫలితం ఉంటుంది, మేము తీసుకెడుతున్నాము, మరి మమ్మల్ని కూడా తీసుకెళ్ళండి అని వాళ్ళు ఏడిపించడానికి అన్నట్టు కొంచెం కిందగా తీసుకెడుతూ ఉంటే ఆ విమానానికి ఉన్న నాలుగు కోళ్ళని నలుగురు పట్టుకున్నారు.
పట్టుకుంటే దేవదూతలు వాళ్ళని ఇలా కొట్టి నీళ్లల్లో పడేశారు. మీకు అధికారం లేదు పైలోకాలకి రావడానికి. ఎందుకు అంటే మీరేదో గొప్ప కోసం చేశారే తప్ప త్రికరణ శుద్ధిగా చేశారా? త్రికరణ శుద్ధిగా చేసుంటే మీతో పాటు వస్తానన్నటువంటి ఈ ఐదో కోడల్ని ఎందుకు రానీయలేదు? అంటే మీరు గొప్ప కావాలనుకున్నారంతే, మేం చేసాం, ఆ అమ్మాయి చేయలేదు అని చూపించాలనుకున్నారు. అంతేగాని ప్రత్యేకంగా మీరు ఏ రకమైనటువంటి భక్తి శ్రద్ధలు లేనటువంటి వారు. భక్తి శ్రద్ధలు లేనటు లేకుండా చేసినటువంటి దానికి ఫలితం ఉండదు. ఫలితం ఉండకపోగా మీరు చేసింది ఒక చాలా పెద్ద తప్పు చేశారు. ఏమంటే మీకు పుణ్యం కావాలనుకున్నారు, అందులో సందేహం ఏం లేదు, మంచిదే. కానీ ఇతరులకి రాకూడదు అనుకున్నారే, అక్కడ తప్పుంది. ఇతరులు పుణ్యకార్యాలు చేయకూడదని, అలా చేయదలుచుకుంటే వాళ్ళకు అడ్డుపడుతూ ఉండే ఉండటం అన్నది చాలా గొప్ప పాపకార్యం. ఈ కారణంగా మీరెవ్వరూ రావడానికి వీల్లేదు అన్నారు. లేదు అంటే పాపం పోలీని అడిగారు. పోలీ కొంచెం మమ్మల్ని కూడా పైలోకాలకి తీసుకెళ్ళమని చెప్పి దేవదూతలకి చెప్పరాదా, అయినా నీకెట్లా దొరికింది ఇది ఈ అవకాశం అంటే, మీరు వెళ్ళాక నేను ఈ పని చేశాను, ఆ చేసేటప్పుడు హృదయపూర్వకంగా చేశాను, నాకు ప్రతిరోజు చేసే అవకాశం లేదు, లేకపోయింది, ఈ ఒక్కరోజే చేస్తున్నానని చాలా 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 నా మనసునంతా అక్కడ పెట్టి చేశాను, ఆర్తితో చేశాను. మరి ఈ రకంగా పార్వతీ పరమేశ్వరులు అనుగ్రహించారు అంతే. అంటే మరి మమ్మల్ని కూడా వాళ్ళకి చెప్పు అని దేవదూతలను అడిగింది. మా అత్తగారిని, తోడుకోడళ్ళని, మా బావగారులని, మా మామగారిని, నా భర్తని, వీళ్ళందరినీ కూడా నాతో పాటు తీసుకొస్తే బాగానే ఉంటుంది కదా అని. అట్లా ఎట్లా కుదురుతుంది, వాళ్ళు పుణ్యాత్ములు కారు కదా అని. పుణ్యాత్ములు కాకపోవచ్చు కానీ పాపాత్ములు కూడా కారే. వాళ్ళ వల్ల కదా నేను ఇలా చేయగలిగాను, వాళ్ళతో పాటు నన్ను కూడా కార్తీక స్నానానికి ప్రతిరోజు నదికి తీసుకొచ్చి ఉంటే వాళ్ళతో పాటే ముచ్చట్లాడుకుంటూ కబుర్లు చెప్పుకుంటూ, ఆహా నదిలో నీళ్ళు ఎంత బాగున్నాయి, ఈ నీళ్ళ స్నానం చేస్తే బాగుంది అని చెప్పి వాతావరణాన్ని, నదిని, వీటిని గురించి మాట్లాడుండేదాన్ని కానీ భక్తి ఉండేదో కాదో. వాళ్ళు నన్ను ఇలా వద్దని చెప్పి వెనక్కి తొయ్యబట్టే నాలో ఇంతటి ఆర్తి కలిగింది. భగవంతుడి హృదయాన్ని నేను కరిగించగలిగాను. అందువల్ల వాళ్ళ కారణంగా నాకింత మేలు కలిగింది గనక వాళ్ళని కూడా పైలోకాలకి తీసుకురావాల్సిందే అని ప్రార్థించింది. అప్పుడు వాళ్ళు అన్నారట, సరే వీళ్ళందరినీ తీసుకొస్తాం, కానీ ఒక్క నియమం, నీ పుణ్యాన్ని వాళ్ళకి ధారపోయాలి. కార్తీక కృష్ణ అమావాస్య నాడు గంగా స్నానం చేసి దీపదానం చేసినటువంటి ఫలితం ఏదైతే ఉందో, దీప ఆరాధన చేసి దానం చేయడం, ఆ ఫలితం ఏదైతే ఉందో దాన్ని నువ్వు వాళ్ళకి ధారపోస్తే వాళ్ళని పైలోకాలకి తీసుకెడతాం. కానీ దానివల్ల ఏం జరుగుతుంది, నీకున్న ఈ పుణ్యఫలం ఏదైతే ఉందో అదంతా వాళ్ళకి ధారపోసావు గనక నీకేం ఉండదు.
నీకు పుణ్యఫలం లేదు గనక నువ్వు పైలోకాలకు రావడానికి వీల్లేదు, నువ్వు భూలోకంలో ఉండిపోవాలి, వాళ్ళు మాత్రమే వస్తారు అంటే వెంటనే ఈవిడ అంగీకరించింది. నేనొక్కదాన్ని భూలోకంలో ఉండే ఇంతమంది వీళ్ళు పైలోకాలకు వెడుతున్నారు అంటే పదకొండు మంది స్వర్గలోకానికి వెళ్ళేటప్పుడు నేనొక్కదాన్ని భూలోకానికి వస్తే నష్టం ఏమిటి? ఏమీ సందేహం లేదు, ఇందులో పొరపాటు ఏం లేదు, మనం వెనకాడాల్సిన పని లేదు, ఈ బేరం చాలా బాగుంది, వాళ్ళని ఊర్ధ్వలోకాలకి తీసుకెళ్ళండి, నేను భూలోకానికి వెళ్ళిపోతానని చెప్పి అప్పుడు సంకల్పించుకుని కార్తీక కృష్ణమావాస్య నాడు చేసిన స్నానము, వెలిగించిన దీపము, దాన్ని భగవత్ సమర్పణం చేయడం అనేటటువంటి దానివల్ల నాకు లభ్యమైన పుణ్యం ఏదైతే ఉందో ఆ పుణ్యం నేను వీళ్ళకి ధారపోస్తున్నాను అని మానసికంగా వెంటనే సంకల్పం చెప్పుకుందిట. ఏ క్షణానైతే ఈవిడ సంకల్పం చెప్పుకుందో అప్పుడు నీళ్లల్లో పడిపోయి ఉన్నటువంటి వీళ్ళందరూ కూడా ఈ పదకొండు మంది పైకి లేచి ఊర్ధ్వలోకానికి ప్రయాణమయ్యారు. అయ్యో నన్ను మరి మా భూలోకంలో దింపేసేయండి, నన్ను భూలోకానికి వెళ్ళిపోమన్నారు కదా, నేను వెళ్ళిపోతాను, అక్కడికి వెళ్ళిపోయి నేనేదో నాకు చేతైన పని నేను చేసుకుంటాను అంటే అప్పుడు చెప్పారట, ఇది నిన్ను పరీక్ష చేయడానికి మేము చెప్పినటువంటి మాట. పుణ్యఫలం ఇంకొకరికి ధార పోస్తే ఖర్చు కాదు. తన పుణ్యఫలాన్ని ఇతరులకి ధారపోసినప్పుడు అది రెట్టింపు అవుతుంది. రెట్టింపే కాదు, ఇంకా ఇంకా ఎన్నో రెట్లు పెరుగుతుంది. ఇతరులకి మేలు కలగాలి, ఇతరులకి పుణ్యం రావాలి అని కోరుకున్నటువంటి వారికి వచ్చే పుణ్యం పుణ్యకార్యం చేసిన దానికన్నా ఎన్నో రెట్లు ఎక్కువ ఉంటుంది. కనుక నిన్ను పరీక్షించటానికి ఆ రకంగా జరుగుతుందని చెప్పాం కానీ నీకు ఎటువంటి పుణ్యహాని జరగలేదు, నువ్వు కూడా పైలోకాలకు రావచ్చు అని చెప్పి ఆవిడ్ని తీసుకువెళ్ళారట. ఇది పోలి స్వర్గానికి వెళ్ళేటటువంటి కథ.